ప్రాణం పోయినా సరే మకర రాశి వారు ఈ స్త్రీని అసలు వదిలిపెట్టకండి. మరొక 72 గంటల్లో మీ జీవితంలో పెను మార్పులు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మరొక 72 గంటల్లో వీరి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం ఒక స్త్రీ కారణంగా కలగబోతుంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర ఆషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని అంటారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలమైన మార్పులైతే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం మారబోతూ ఉంది. మీ జీవితంలో ప్రవేశించబోయే ఒక స్త్రీని మాత్రం మీరు అసలు వదిలిపెట్టకూడదు. ఎందుకంటే మీ జీవితంలో అతి అద్భుతమైనటువంటి మార్పులైతే ఆ స్త్రీ కారణంగా మీకు జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఆ స్త్రీ కారణంగా మీరు ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి చేస్తారు. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ముందు చూపుతో వ్యవహరించాల్సి ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో చాలా అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. ఆ స్త్రీ కారణంగా మీకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి చిక్కముడులన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పనిలోనైనా సరే మీకు అంతు చిక్కని సమస్యలు ఉన్నట్లయితే కనుక ఆ స్త్రీ ద్వారా ఈ సమయంలో మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇటువంటి విషయాల్లో మీకు చాలా సహాయకారిగా ఆ స్త్రీ అనేది మీకు ఈ సమయంలో ఉంటుందండి. కనుక ఆ స్త్రీని మాత్రం మీరు ప్రాణం పోయినా సరే మీ జీవితంలోంచి వదిలిపెట్టకూడదు. వ్యాపారంలో ప్రణాళికబద్ధంగా పనిచేసి విశేషమైనటువంటి ఫలితాలు అయితే ఈ సమయంలో మీరు పొందుతారు. మరొక 72 గంటల్లోనే మీ జీవితం పూర్తిగా మారుతుంది. ఆర్థిక విజయాలు అందుకుంటారు. భవిష్యత్ ప్రణాళికలు కూడా అమలు చేస్తారు. విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. మనోధైర్యంతో ముందుకు సాగి మరవలేని విజయాలు సొంతం చేసుకుంటారు. మీ పనితీరుకు, ప్రతిభకు కూడా ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయండి. తోటి వారితో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేయాలి. ఎటువంటి పనులు అప్పుడే పూర్తి చేయకుంటే మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. అవరోధాలు తొలగుతాయి. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మకర రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు మీరు చూస్తారు. అసలు మకర రాశి వారికి 2025 సంవత్సరం ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, 2025లో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారు ప్రేమ వ్యవహారాల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం గొప్ప విజయాన్ని అయితే సాధిస్తారు. మీరు మీ యొక్క సంబంధాన్ని వివాహంతో ముడిపెట్టడానికి వీరు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా ఈ సమయంలో తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు సోమరితనం వైఖరిని పక్కన పెడతారు. ఫలితంగా మీరు మీ పనులను చురుకుదనం మరియు అభిరుచితో పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క విదేశీ ప్రయాణం కోసం ఏదైనా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు కూడా ఈ సమయం ఫలిస్తాయి. మీరు మీ యొక్క కార్యాలయాల్ని అంటే ఆఫీస్ వంటి ఏమైనా మీకు ఉన్నట్లయితే కనుక అటువంటి ఆఫీసులను ఈ సమయంలో మీరు మార్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కాలంలో మీరు మతపరమైన కార్యకలాపాల పట్ల అంటే పూజలు కానీ లేదా ఇతరితర మీ మతానికి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల మొగ్గు చూపుతారండి. మకర రాశి కుటుంబానికి చెందినటువంటి విద్యార్థులకు ఈ సమయం ఉత్తమమైన పరిస్థితులు అయితే అందిస్తుంది. తమ కెరియర్లో జర్నీ చెప్పుకోదగ్గ విజయాలు సాధిస్తారు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్నటువంటి పని పూర్తి చేయడంతో మీ యొక్క నక్షత్రాలు కూడా మీకు మద్దతు ఇస్తాయండి. మరియు షేర్ మార్కెట్లలో భారీగా లాభాలు అనేవి మీరు చూసే అవకాశాలు కూడా ఈ సమయంలో ఉన్నాయి. అంతేకాదు, ఈ 2025 ప్రారంభంలో శని మీ రెండవ ఇంటి గుండా వెళుతుంది మరియు మీ జీవితాన్ని ఆనందం మరియు శ్రేయస్సుతో నింపుతుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాలలో మీకు ప్రయోజనకరమైన ఫలితాలు కూడా అందిస్తుంది. ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మీ ఆరోగ్యం వికసిస్తుంది మరియు మీరు గత వ్యాధుల నుండి ఈ సమయంలో బయటపడతారు. మీ కాలం మీకు అదృష్టంగా ఉంటుంది. తద్వారా మీరు మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. మీరు ప్రభుత్వ రంగంతో అనుబంధం కూడా కలిగి ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలు ఈ సమయంలో పొందుతారు. చూశారు కదండి, మకర రాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక మీరు చేయాల్సినటువంటి పనులేమిటి, చెయ్యకూడని పనులేమిటి కూడా మనం తెలుసుకుందాం. మీరు సమస్యల నుండి విముక్తి పొందడానికి ప్రతి శనివారం కూడా హనుమాన్జీ ముందు ఆవ నూనె దీపం వెలిగిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. హనుమాన్ చాలీసా పఠించినట్లయితే కూడా మీకు శుభ పరిణామాలు అయితే కలుగుతాయి. అంతేకాదండి, ఈ రాశివారు ఏ పేద లేదా వికలాంగుడిని ఎగతాళి అనేది అసలు చెయ్యకూడదు, లేదా వారిని మీరు ఏ సమయంలో ఎటువంటి పరిస్థితిలో కూడా అవమానం అనేది చెయ్యకూడదు. దీని ద్వారా మీకు దురదృష్టం అయితే కలిగే సూచనలు ఉన్నాయి కనుక ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ నోటిని ముఖ్యంగా మీరు అదుపులో ఉంచుకోవాలి. ఈ రాశి వారికి 2025 ప్రకారం ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి ఆర్థిక ఫలితాలు అందించే సంవత్సరంగా చెప్పవచ్చు. సంవత్సర ప్రారంభంలో ఆర్థిక ఆశీర్వాదాలు మీకు వస్తాయండి. మరియు మీ యొక్క ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. మీ యొక్క విరిగిన రోజులు ముగిసాయి అంటే మీకు బాగాలేనటువంటి రోజులన్నీ కూడా ముగిసిపోయినట్టే అర్థం. మరియు మీ జీవితంలో డబ్బు వర్షంలాగా వరదలాగా ప్రవహిస్తుంది. విధి మీకు బంగారపు అవకాశాలు అందిస్తుంది. తద్వారా మీరు మీ కెరియర్లో ముందుకు సాగవచ్చు. మీ కృషి మరియు అంకిత భావంతో మీరు గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. మీరు బహుళ వనరుల ద్వారా గణనీయమైన ఆదాయాన్ని కూడా పొందగలరని తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుందండి. వ్యాపారస్తులకు కొన్ని కొత్త వెంచర్లలో అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం. మరొక 72 గంటల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.